హలో, నేను మిస్ శేషరావు. ఇక్కడ మనకి ఫోటోలో కనిపిస్తున్నటువంటి వాళ్ళు టీమ్ లీజ్ డిజిటల్ ప్రతినిధి, అలాగే డెలైట్ గ్లోబల్ ఏఐ లీడర్ ప్రతినిధులు. వీళ్ళు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో సాఫ్ట్వేర్ రంగం ఏ విధంగా ఉండబోతుంది, ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఎంప్లాయ్మెంట్ ఉంటుందా ఉండదా, దీని మీద ఒక సర్వే చేశారు. ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరులో దాదాపుగా అరవై వేల మంది ఎంప్లాయీస్ని లే ఆఫ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. గత ఏడాది సుమారుగా నలభై వేల మంది నుంచి యాభై వేల మంది వరకు తీసేశారు. ఇప్పుడు ఒక అరవై వేల మందిని తీసేయాల్సి వస్తుంది దేశీయంగా అని చెప్తున్నారు. ఇది భారతదేశంలో. దానికి అనుగుణంగా వాళ్ళు చెప్పినటువంటి ఆ రెండు కంపెనీల ప్రతినిధులు చెప్పిన దాని ప్రకారం, వాళ్ళు చేసినటువంటి సర్వే ప్రకారం ఇప్పుడు అమెజాన్లో, నెస్లే నెస్లేలో పదహారు వేల మందిని తీసేశారు ఒకేసారి. ఇది ఆల్రెడీ అన్ని సోషల్ మీడియాలో వస్తుంది. రెడిట్ మీరు ఓపెన్ చేస్తే రెడిట్ని, దాంట్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళ ఒపీనియన్స్ మీరు ఒకసారి చదవండి, ఎంత హృదయ విదారకరంగా ఉన్నాయో. కారణం ఏంటంటే ఇప్పటి వరకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాదిరిగా నెల నెల శాలరీస్ తీసుకుంటూ, అలాగే కొన్ని బోనస్లు తీసుకుంటూ, వాళ్ళకు వస్తున్నటువంటి శాలరీని బేస్ చేసుకుని వాళ్ళు ఈఎంఐలు కట్టుకుంటూ బాదరాబందీ లేకుండా కొంచెం ఇబ్బంది పడకుండా ఫైనాన్షియల్గా స్థిరంగా ఉన్నారు. ఒక్కసారిగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఒక బాంబు పేలింది. ఇది IT రంగాన్ని ఎటువైపు తీసుకెళ్తుంది అనేది స్పష్టంగా ఎవరు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే టెక్ దిగ్గజాలుగా చెప్పుకుంటున్నటువంటి సుందర్ పిచ్చై కానీ, సత్య నాదెళ్ల కానీ, ఎలన్ మస్క్ కానీ, జూకర్ బర్గ్ కానీ, వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే నలభై నుంచి అరవై శాతం ఎంప్లాయీస్ నిరుద్యోగులు అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ గ్లోబల్గా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళల్లో నలభై నుంచి అరవై శాతం ఉద్యోగాలు కోల్పోయేటువంటి అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. దానికి కారణం ఏంది? కోడింగ్కి అవసరం లేదు. వాళ్ళు చెప్తున్నారు కోడింగ్కి అవసరం లేదని చెప్పేసి. ఇప్పుడు అవసరం వల్ల మిషన్ లెర్నింగ్ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రెండు మాత్రమే కావాలని చెప్తున్నారు. అయితే కొంతమంది దిగ్ టెక్ దిగ్గజాలు ఏం చెప్తున్నారు, ఏఐ వల్ల ఇబ్బంది లేదు, ఏఐ నేర్చుకున్నటువంటి సహోద్యోగుల వల్ల మీకు ఇబ్బంది అని చెప్పి కొత్త తరహాలో చెప్తూ ఉన్నారు. ఏంటి ఆ టెక్నిక్, ఆ ట్విస్ట్ ఏంటి అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఏఐ నేర్చుకున్నటువంటి సహోద్యోగుల వల్ల వీళ్ళకి ఇప్పుడు ఉద్యోగులకి ఇబ్బంది అని చెప్పి చెబుతున్నారు. అంటే గతంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ మొత్తం రూపాంతరం చెందింది. ఎవరైతే మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా కోర్సులు నేర్చుకొని ముందుకు వస్తారో వాళ్ళు మాత్రమే నిలబడగలరు దీంట్లో, ఏఐలో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. మిగతా సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు నిలబడలేరు అని చెప్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో only data analysis, machine learning, artificial intelligence, cyber security వీటికే డిమాండ్ ఉండే అవకాశం ఉందని చెప్పి టెక్ దిగ్గజాలు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఇన్ఫోసిస్ ఏం చెప్తుంది, మీరు తీసుకురండి ఎంప్లాయీస్ని, దానికి బోనస్ కూడా ఇస్తామని చెప్తుంది ఇన్ఫోసిస్ కొత్తగా. ఎందుకు చెప్తుంది ఆ మాట అంటే, నాకు నిన్నగాక మొన్న నాకు తెలిసినటువంటి ఒక IT employee phone చేశారు. ఫోన్ చేస్తే నేను అడిగాను, ఏంటి ఎలా ఉంది మార్కెట్, ఎలా ఉంది మీకు జాబ్ ఎలా ఉంది అంటే, ఇంకా ఎక్కడ జాబ్ అండి, ఆల్రెడీ బెంచ్ మీద ఉన్నాను మూడు నెలల నుంచి, ఎప్పుడు పోద్దో తెలియనటువంటి పరిస్థితి ఉందని చెప్పి నాకు ఆ ఎంప్లాయీ చెప్పడం జరిగింది. అదేంటది అని అంటే, మొత్తం ఉన్నటువంటి నా టీంలో ఉన్నటువంటి వాళ్ళనే తీసేశారండి, ఇంకా ఆరుగురు మిగిలేం మేము, మేము సీనియర్స్ని, సీనియర్స్ మాత్రమే టార్గెట్గా తీసుకొని layoffs చేస్తూ ఉన్నారు. అబోవ్ మిడ్ లెవెల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, హై శాలరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి కంపెనీలు తీసేస్తూ ఉన్నాయి. పోనీ ఫ్రెషర్స్కి ఇస్తున్నారంటే ఫ్రెషర్స్కి ఇంకా అపాయింట్మెంట్స్ ఇవ్వట్లేదు, కొంతమందికి కొంతమందిని తీసుకుని ట్రైన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో బిలో మిడ్ లెవెల్ ఎంప్లాయీస్, తక్కువ శాలరీస్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇంటర్నల్గా అన్ని కంపెనీలు కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వాళ్ళకి ఎగ్జామ్ పెడుతున్నారు. దాంట్లో వాళ్ళు క్వాలిఫై అయితే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు, లేదంటే వాళ్ళని కూడా లే ఆఫ్ చేస్తున్నారు. ఇది కంపెనీల్లో ఇంటర్నల్గా జరుగుతున్నటువంటి ప్రక్రియ అని చెప్పి నాకు ఆ ఎంప్లాయీ చెప్పడం జరిగింది. సీనియర్ ఎంప్లాయీ, దాదాపు మేనేజర్ క్యాడర్లో ఉన్నటువంటి ఎంప్లాయీ. మరి మిగతా కంపెనీలు ఈ మధ్యకాలంలో ఇన్ఫోసిస్ జాబ్స్ ఇస్తుంది అంటున్నారు కదా, క్యాప్జెమినీ జాబ్స్ ఇస్తుంది అంటున్నారు కదా, యాక్సెంచర్ కూడా జాబ్స్ ఇస్తుంది అంటున్నారు కదా, మైక్రోసాఫ్ట్ కూడా రీసెంట్గా మళ్ళీ ఓపెనింగ్స్ వచ్చినాయి అంటున్నారు కదా అని చెప్పి నేను అడిగాను. అడిగితే అదంతా కేవలం ఆ కంపెనీల గుడ్ will నిలుపుకునే దానికి చేస్తున్నటువంటి ఒక డ్రామా అని చెప్పి ఆవిడ వివరించడం జరిగింది, ఆ ఎంప్లాయీ వివరించడం జరిగింది. అంటే ఉన్నటువంటి ఎంప్లాయీస్ వెళ్ళిపోతున్నారు అని అంటే ఆ కంపెనీకి ఉన్నటువంటి గుడ్ will పోతుందేమో అనేటువంటి భయంతో అలా ప్రకటనలు చేస్తున్నారు తప్పితే వాస్తవంగా రిక్రూట్మెంట్స్ లేవు అని చెప్పి ఆ ఎంప్లాయీ నాకు చెప్పినటువంటి మాట. దానికి కారణం ఏంటంటే, నెంబర్ వన్, కొత్త ప్రాజెక్టులు లేవు.
నెంబర్ టూ, కోడింగ్ అవసరం లేదు, కోడింగ్ ఎక్స్పర్ట్స్ అసలు అవసరమే లేదని చెప్పి చెప్తున్నారు. నెంబర్ త్రీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. ఈ మూడు కారణాల చేత ప్రాజెక్ట్స్ లేవు. అందుకే బెంచ్ మీద కొన్ని రోజులు ఉంచుతున్నారు, ఆ తర్వాత layoffs ఇచ్చేస్తున్నారు. అన్ని కంపెనీలు ఆల్మోస్ట్ layoffs ఇస్తున్నాయి. ఏ కంపెనీ కూడా ఇప్పుడు ఓపెనింగ్స్ లేవు. ఏ కంపెనీ కూడా అబోవ్ మిడ్ లెవెల్ వాళ్ళకి అసలు జాబ్సే, ఓపెనింగ్స్ లేవు, ఇంటర్వ్యూస్ లేవు. ఇది వాస్తవం మార్కెట్లో అని చెప్పి నాకు ఆ ఎంప్లాయీ చెప్పడం జరిగింది. ఆ ఎంప్లాయీ చెప్పిన దానికి అలాగే వీళ్ళు సర్వే ఏదైతే ఉందో డెలైట్ గ్లోబల్ ఏఐ లీడర్ అలాగే డిజిటల్ కంపెనీ చేసినటువంటి సర్వేలు, ఈ రెండు సర్వేలకు అనుగుణంగా IT సెక్టార్లో ఉన్నటువంటి పరిస్థితి రాబోయేటువంటి రెండు నెలల్లో అత్యంత సంక్లిష్టమైనటువంటి పరిస్థితి IT రంగంలో నెలకొందని చెప్పి చెప్తూ ఉన్నారు. లేఆఫ్లు ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది అని చెప్తున్నారు. టీసీఎస్ లాంటి కంపెనీ మళ్ళీ ఇప్పుడు ఒక ఆరు వేల మందిని తీసేశారని ఇవాళ లేటెస్ట్ అప్డేట్. యాక్చువల్గా ఎనభై వేల మందిని తీసేయడానికి టార్గెట్, ముప్పై వేల మందిని తీసేశారు, ఇంకొక ఆరు వేల మందిని ఇప్పుడు తీసేయబోతున్నారు అని చెప్పి న్యూస్ వస్తుంది. ఇంకొక వైపు సోషల్ మీడియాలో రిక్రూట్మెంట్స్ ఉన్నాయని చెప్పి పోస్ట్ చేస్తున్నారు. ఇదంతా కూడా కంపెనీలను నిలబెట్టుకునేదానికి, కంపెనీలకు ఉన్నటువంటి గుడ్ will నిలబెట్టుకునేదానికి చేస్తున్న ప్రయత్నంగా చెప్తూ ఉన్నారు. ఆ గుడ్ will పోతే కనుక ప్రాజెక్టులు కొత్తవి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఇదంతా ఒక డ్రామాటికల్ గేమ్ ఆడుతున్నాయి అని చెప్పి నాకు ఆ ఎంప్లాయీ చెప్పినట్టు మాట. మరి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి కదా, ప్రభుత్వాలకు సంబంధించిన చట్టాలు ఉన్నాయి కదా అని అంటే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ IT శాఖ మీద, IT రంగం మీద దృష్టి పెట్టలేదు. layoffs కంటిన్యూ అవుతున్నాయి. కానీ ఎందుకు లే ఆఫ్ చేస్తున్నారు? మీరు నిబంధనలకు విరుద్ధంగా లే ఆఫ్ చేయడానికి లేదు కదా. ఒకవేళ మీరు లే ఆఫ్ చేస్తే మీకు ఇచ్చినటువంటి రాయితీలన్నీ మేము కట్ చేసుకుంటామని చెప్పి ప్రభుత్వాలు చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. మరి ఇప్పుడైనా ప్రభుత్వాలు యాక్టివ్ అయ్యి ఈ లే ఆఫ్స్ని కనుక ఆపకపోతే ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే ప్రమాదం ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలది అలాగే కేంద్ర ప్రభుత్వానికి కూడా. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలది ఇవాళ మొత్తం బడ్జెట్లో ఎక్కువ వాటా IT రంగానికి ఉంది, ఆ తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ రంగం. కాబట్టి IT రంగాన్ని కాపాడుకోలేకపోతే రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక పరిస్థితి కూడా కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే నెస్లే, అమెజాన్, అలాగే డెలైట్, మల్టీనేషనల్ కంపెనీ అనేకం, ఇన్ఫోసిస్ కానీ, యాక్సెంచర్ కానీ, తాజాగా మళ్ళీ టీసీఎస్, ఇలా layoffs కంటిన్యూ చేసుకుంటూ పోతున్నాయి. రాబోయేటువంటి సంవత్సరంలో సుమారుగా అరవై వేల మంది అని అంటున్నారు. పర్సంటేజ్ ప్రకారం వచ్చేస్తే కనుక ఇరవై ఐదు నుంచి ముప్పై పర్సెంట్ నెక్స్ట్ ఇయర్. ఈ సంవత్సరం దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ తీసేస్తారు. నెక్స్ట్ ఇయర్ ఇంకొక ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ తీసేసే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. అదే జరిగితే రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటి, అలాగే మిగిలిన రంగాల పరిస్థితి ఏంటి, IT మీద ఆధారపడి బతుకుతున్నటువంటి రంగాల పరిస్థితి ఏంటి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.